తెలంగాణకు ప్రధాని నరేంద్ర మోదీ రాకను నిరసిస్తూ ఓయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. యూనివర్సిటీ ప్రధాన ద్వారం వద్ద ప్రధాని మోదీ దిష్టిబొమ్మను బీఆర్ఎస్వీ నేతలు దగ్ధం చేశారు. ఏటా రెండు కోట్లు ఉద్యోగాలు కల్పిస్తామని పేర్కొన్న బీజేపీ తన హామీని నిలబెట్టుకోలేకపోయిందని విమర్శించారు. తెలంగాణలో నవోదయ విద్యాలయాలతో పాటు ఐఐటి, ఐఐఎం వంటి ఉన్నత విద్యా సంస్థలు కూడా ఇంతవరకు ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. విభజన చట్టం హామీలో పేర్కొన్న గిరిజన యూనివర్సిటీ నెలకొల్పలేదన్న వారు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయటం వల్ల విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉద్యోగాల్లో అవకాశం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్ఎస్వీ నేతలు.
భారతదేశ ప్రధానమంత్రి పర్యటన తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నాడో వస్తున్న సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను నెరవేర్చకుండా తెలంగాణ ప్రాంతానికి వస్తుండు కాబట్టి తెలంగాణ యువకులుగా, తెలంగాణ నిరుద్యోగులుగా ఏదైతే విభజన చట్టంలో కావచ్చు, ఆయన ఎన్నికల హామీలలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానటువంటి నరేంద్ర మోడీ ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, తొమ్మిది రెండు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఈరోజు భారతదేశ విద్య భారతదేశ యువకులకు ఇవ్వాల్సినటువంటి సందర్భం ఉన్నది. కానీ ఇవ్వకుండా ఈరోజు ఇవ్వకుండా ఈరోజు తెలంగాణ ప్రాంతానికి కావచ్చు, ఈరోజు దేశ పర్యటన ఈరోజు బసుబూసి మారడికాయ చేసే విధంగా ఈరోజు తన పర్యటనలు కొనసాగిస్తా ఉండు. దేశ యొక్క ఉన్నటువంటి సంపదను కూడా ఈరోజు అదాని, ఈరోజు ముఖేష్ అంబానీలకు ఈరోజు వాళ్ళ కట్టబెడతా ఉన్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం చేసుకుంటూ ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు అదాని అంబానీ కొమ్ము కాస్తున్నటువంటి సందర్భం ఈరోజు దేశం చూస్తా ఉంది. ఇక తెలంగాణ ప్రాంతానికి వచ్చినట్లయితే ఏదైనా పర్యటనలు ఈరోజు బయ్యారం ఉక్కు, బయ్యారం స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఏదైతే గిరిజన యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణకు రావాల్సినటువంటి అనేక